ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి చాలా బాధాకరంగా ఉంది. రెండోది, ఇరిగేషన్ పోరంబోకులో సర్పంచ్ గారు భర్త గత 7-8 సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటూ ఉంటే ఈ మధ్యకాలంలో ఆ చుట్టుపక్కల భూముల్లో ఖరీదు చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు ఇది కూడా ఆక్యుపై చేద్దాము అని అనేటటువంటి దురుద్దేశంతో ఇతన్ని బలవంతంగా అక్కడి నుంచి వెళ్ళగొట్టే క్రమంలో చేసినటువంటి దౌర్జన్యం. ఆయన కూడా ఇరిగేషన్ పోరంబోకు ఆయన కొన్న దాంట్లో కానీ పక్కన కానీ ఉన్నప్పటికీ ఈ భేదాబిక్కి చేసుకునేటటువంటి ఈ ఖాతీ భూమిని కూడా లాగేసుకుందాం అనేటటువంటి దురుద్దేశంతో ఆయన చేసినటువంటి ఈ చర్య చాలా గర్హనీయం, ఖండించాల్సినటువంటి విషయం. ఎందుకంటే భేదాబెక్కి తనకున్నటువంటి ఎకరం అరెకరం భూమిని చేసుకునే విధానంలో ప్రోత్సహించాల్సినటువంటి స్థానిక శాసనసభ్యులు ఈ రకమైనటువంటి దౌర్జన్యం చేసి ఒక రకమైనటువంటి భేతావహమైనటువంటి వాతావరణాన్ని సృష్టించి గ్రామంలో ఎవరూ బయటికి రాకుండా, ఎవరూ అక్కడికి వచ్చి ఇదేంటి అనేటటువంటి పరిస్థితి లేకుండా అందరినీ భయభీతులను చేసి ఈ భార్యాభర్తలను ఇద్దరిని దౌర్జన్యం చేయటం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఈ దెందులూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ కమ్యూనిటీ ఇంత ఎక్కువగా ఉన్నప్పటికీ, ఆయన్ని బలపరిచినప్పటికీ ఈ కమ్యూనిటీ యొక్క దీన్ని కూడా గుర్తించకుండా ఈ వ్యక్తుల మీద, ఈ కులం మీద ఆయన ఈ రకమైనటువంటి దాడి చేయటం చాలా బాధాకరంగా ఉంది. ఈ జాతి అంతా, గౌడ జాతి అంతా చాలా బాధగా ఉంది. ఎందుకంటే మొత్తం వేగివాడ దగ్గర నుంచి కూచింపూడి, పెదవేగి, లక్ష్మీపురం, ఈ పినకడిమి, కొప్పాక, సింగారం, ఈ గ్రామాలు, అంకనగూడెం, భోగాపురం, ఇట్లాంటి గ్రామాలన్నీ మేజర్ కమ్యూనిటీ గౌడాసు. ఇంతమంది గౌడాస్ ఉన్నప్పటికీ, ఇంతమంది గౌడాస్ కూడా ఆయనకే మద్దతు తెలిపినప్పటికీ ఒక పేదవాడి మీద, ఒక బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తి మీద ఈ రకమైనటువంటి దౌర్జన్యం చేసి ఆయన ఏం సాధిద్దామని అనుకుంటున్నారో, ఇక్కడ ఏ రకమైనటువంటి సంస్కృతిని స్థాపిద్దామని అనుకుంటున్నారో అర్థం కావట్లా. దయచేసి ఈ రకమైనటువంటి భేదాభిక్కి మీద దౌర్జన్యం చేసేటటువంటి చర్యలు మానుకొని సుపరిపాలన అందించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మీరు సుపరిపాలన పేరుతోటి వీధి ఇంటింటికి తిరుగుతున్నారు. ఇది సుపరిపాలన ఎట్లా అవుతుందో మీరు ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది, ఈ నియోజకవర్గంలో మీరు ఈ 2024లో మీరు గెలిచిన తర్వాత సృష్టించేటటువంటి భేతావహమైనటువంటి వాతావరణం కొత్త సంస్కృతి నాంది పలుకుతుంది. ఇది మన నియోజకవర్గానికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఇది మంచిది కాదు. రాబోయే తరాలకి మీరు అందించేటటువంటి సందేశం ఏంటో కూడా అర్థం కావట్లేదు.